నమస్కారం, నా పేరు నవీన్ ఎర్రంనేని. నేను ఈరోజు ముప్పై ఆరు గంటల క్రితం talasani srinivas yadav గారు చేసిన కొన్ని నా ముఖ్యమంత్రి గురించి చేసిన కొన్ని వ్యాఖ్యల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. రా దేశ ప్రధాన్నే సన్నాసి అని తిట్టిన ముఖ్యమంత్రి కింద పనిచేసే మంత్రి ఇంతకన్నా సంస్కారవంతంగా అర్థవంతంగా మాట్లాడతాడని నేనైతే అనుకోను. సో వాళ్ళ సంస్కారం అది. అదేమంటే మా telangana భాష అంతే అంటారు. అయ్యా talasani srinivas yadav గారు, నేను కొన్ని విషయాలు గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఒకసారి ఒకసారి అద్దంలో చూసుకొని మీ చరిత్రను ఒకసారి గుర్తు తెచ్చుకోండి సార్. మీరు ఎక్కడి నుంచి మొదలు పెట్టారు, ఏ పార్టీ ఏ నాయకుడు అండదండలతో ఈ స్థాయికి మంత్రులు ఎమ్మెల్యేలు అయ్యారో గుర్తు తెచ్చుకోండి. అలాగే నిన్నగాక మొన్నటిదాకా kcrని telangana హైదరాబాద్లోనే ఉండి kcrని హైదరాబాద్లో అడుగు పెట్టనీను అని చెప్పి అడ్డమైన బూతులు తిట్టిన మీరు అదే kcr గారి దగ్గర ఇప్పుడు చేరి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని మిమ్మల్ని ఆదరించి ఈ స్థాయికి తెచ్చిన ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నారంటే మీకు మీ స్థాయి ఏంటో, మీ కృతజ్ఞత విలువలేంటో మాకు బాగా అర్థమవుతుంది. మీరు అట్లాగే మాట్లాడుకోండి. ఇంకో విషయం మీరు మాట్లాడారు, చెప్పుకోవటానికి ఏం లేక chandrababu naidu kcr గురించి మాట్లాడుతున్నాడు అని. సార్ దేని గురించి మాట్లాడుతున్నారు సార్ మీరు? డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారా, సంక్షేమం గురించి మాట్లాడుతున్నారా, నీళ్ల గురించి, నియామకాల గురించి మాట్లాడుతున్నారా? చర్చ పెట్టండి సార్. మీరు నిరుద్యోగ భృతి ఎంత ఇస్తున్నారు, పెన్షన్ ఎంత ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు, అలాగే సంక్షేమ పథకాలన్నీ తోఫాలు ఇస్తున్నారా మీరు ప్రతి పండక్కి? దేనిలో పోటీ సార్ మాకు andhra pradesh? పోనీ డెవలప్మెంట్లో చూసుకుంటారా? మీరు ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎన్ని పెట్టుబడులు పైప్ లైన్లో ఉన్నాయి, దే దేనిలో మాకన్నా andhra pradesh? ఇవన్నీ లెక్కలు నేను మీకు ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, లేదు అంటే మీరు నేను వాదించుకోవాల్సిన అవసరం లేదు. మాకు పచ్చి వ్యతిరేకంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం మాకు ఇచ్చిన అవార్డులు కానీ, అలాగే నీతి ఆయోగ్ కానీ, వివిధ సంస్థలు కానీ ఇస్తున్న ర్యాంకింగ్స్ కానీ, వీటన్నిటిని మీకు బాగా చెప్తే కావాలంటే అవి మీకు పంపిస్తాము. ఎక్కడుంటున్నారు సార్ మీరు ర్యాంకింగ్స్లో? మా andhra pradesh ఒకటి రెండు మూడు స్థానాలు పెట్టుబడులు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, గుడ్ గవర్నెన్స్ కానివ్వండి, దేనిలో అయినా ఎలక్ట్రిఫికేషన్లో కానివ్వండి, ఓడిఎఫ్ ఫ్రీలో కానివ్వండి, దేనిలో అయినా మేము ఒకటి రెండు స్థానాల్లో దేశం మొత్తంలో ఉంటే మీరు ఎక్కడ ఉంటున్నారు సార్? ఏడు ఎనిమిది పది పదకొండు పన్నెండు స్థానాల్లో మీరు వివిధ వివిధ ఇండెక్స్లో ఉంటున్నారు. మీరు మమ్మల్ని డెవలప్మెంట్ చేయడానికి ఏమి లేక మాట్లాడటం ఏంటి సార్ విచిత్రంగా? నీళ్ల గురించి మాట్లాడదామా? రాయలసీమకు మేము ఐదు సంవత్సరాల్లో మూడు వందల టీఎంసీలు నీళ్లు ఇచ్చాం సార్. మీరేమి ఇచ్చారు సార్? కొత్తగా ఒక ఎకరానికి ఇచ్చారా? అదేమంటే అది ఒక ప్రాజెక్ట్ ఒకటి చూపిస్తున్నారు, కడుతున్నాం కడుతున్నాం అని దాంతో అమ్మేసుకుంటున్నారు, ఓట్లు వేయించుకుంటున్నారు. telangana ప్రజలు అమాయకంగా మీరు మాట్లాడే మాటలకు ఓట్లు వేయొచ్చాము కానీ సార్ andhra pradesh లో ఈ మాటలు చెల్లవు. డెవలప్మెంట్ చేయకుండా మాటలు చెప్పి గెలుద్దామంటే andhra pradesh లో కుదరదు. andhra pradesh ప్రజలు చాలా తెలివిగా అన్నీ చూస్తారు, ఎవరు ఎందుకు ఏం మాట్లాడుతున్నారో, ఎవరు ఏం చేశారో అన్నీ చూసే ఓట్లేస్తారు. మీరు నిజంగా దద్దమ్మ కాకపోతే, మీరు మీకు మీరు నేను దద్దమ్మను కాదు, నేను నాకు మొగతనం ఉంది, పౌరుషం ఉంది అనుకుంటే రండి సార్ ఒకసారి అక్కడ మీకున్న ఎమ్మెల్యే మంత్రి పదవులను వదిలేసి andhra pradesh కి వచ్చి రాజకీయాలు చేయండి. andhra pradesh లో తెలుస్తుంది ఏంటో మీ పరిస్థితి. అలాగే వాళ్ళు telangana వాళ్ళు తిడుతున్న మాటల గురించి కానీ, లేదంటే హైదరాబాద్లో సెటిల్ అయిపోయి అక్కడ ఆస్తులు కాపాడుకోవటానికి kcr గారి మెప్పు కోసం andhra pradesh మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడే కొంతమంది వ్యక్తుల గురించి కానీ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం, వాళ్ళ గురించి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ అవసరం అది. వాళ్ళు మనం ఆంధ్రాని ఎక్కువ తిడితే kcr మన ఆదరిస్తాడన్న పిచ్చి భ్రమలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అట్లాగే ఉండనీయండి కొన్నాళ్ళు. అయితే ఈ సందర్భంగా నాకున్న అబ్జెక్షన్ ఏంటంటే ఇద్దరు వ్యక్తుల గురించి తీవ్రమైన అబ్జెక్షన్. ఎవరు అంటే telugu desam పార్టీలో chandrababu naidu గారి తర్వాత పార్టీ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, chandrababu naidu తర్వాత రెండో పొజిషన్లో ఉన్నటువంటి yanamala ramakrishnudu కానీ, లేదు ఎంతో విలువిచ్చి ఆదరించిన putta sudhakar yadav కానీ, వీళ్ళిద్దరూ talasani srinivas yadav గారికి వియ్యంకులు. వీళ్ళు telugu desam పార్టీలో ఉంటా chandrababu naidu గారి నాయకత్వంలో పనిచేస్తా ఆయన ఇచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ఎదుగుతా, కనీసం మీ వియ్యంకుడు ఇష్టం వచ్చినట్టు తిట్లు తిడుతుంటే chandrababu naidu మీరు ఎందుకు సార్ బయటకు వచ్చి మాట్లాడరు? మీకు పౌరుషం లేదా? మీకు మాట్లాడాల్సిన బాధ్యత లేదా? పదవులు మాత్రం తీసుకుంటారా పార్టీలో? ఆయన చుట్టూ అయితే తిరుగుతారా? కానీ ఆయన మీ బంధువు వచ్చి తిడుతుంటే మీరేం మాట్లాడరా? ఏంటి సార్ ఇది, ఏం రాజకీయం? అయ్యా telugu desam నాయకులు, ఆంధ్ర ప్రజలారా, వాళ్ళిద్దరూ yanamala ramakrishnudu గారి తమ్ముడు యనమల కృష్ణుడు, అలాగే putta sudhakar yadav గారు మీ దగ్గరికి ఓట్ల కోసం వస్తున్నారు. మీరు నిలదీయండి. నా రాష్ట్ర ముఖ్యమంత్రిని, మన పార్టీ ఏదైనా కావచ్చు, ఓట్లు ఎవరికైనా వేసుకోవచ్చు, కానీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే అందరికీ ముఖ్యమంత్రి. ఆయన్ని నీచంగా మాట్లాడుతున్న వ్యక్తులు వాళ్ళ బంధువులు మీ దగ్గరకు ఓట్లు వస్తుంటే మీరు నిలదీసి మాట్లాడండి. మీరు ఎందుకు మాట్లాడరు, మీ మీరు మీ వియ్యంకుడు నోరు ఎందుకు మూయించరు అని చెప్పి నిలదీయండి. అందులో తప్పేం లేదు. వీళ్ళు స్పందించిన తర్వాతే వీళ్ళకు ఓట్లు వేస్తామని చెప్పండి. అయ్యా putta sudhakar yadav గారు, మీకు ఎంతోమంది పోటీ పడుతున్నా కానీ లేదు ఎప్పుడు రెడ్లు లేదు అంటే చౌదరులు లేదంటే కాపులు అనుభవిస్తున్న పదవిని ఈసారి బీసీలకు ఇవ్వాలని చెప్పి మీకు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చైర్మన్ పదవిని మీకు అప్పచెప్పి దానిలో ఎన్నో విమర్శలు వచ్చినా కానీ మీరు హిందువులే కాదని క్రిస్టియానిటీకి అనుకూలంగా ఉన్నారని ఎన్నో విమర్శలు వచ్చినా కానీ ఆయన వెనక్కి తగ్గకుండా మీ మీద ఎంతో నమ్మకంతో మీకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ లాంటి గొప్ప పదవిని అప్పచెప్తే ఇదేనా సార్ మీరు మీరు చూపించే కృతజ్ఞత? అంటే మీకైనా బంధుత్వాలు, మొహమాటాలు, బాధ్యతలు తలసాని శ్రీనివాస్ కదా అది అవసరం లేదా? మీరిద్దరూ వియ్యంకులు ఇంత మంచి పొజిషన్లో ఉన్నారని తెలిసి కూడా ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు సార్? అంటే ఆయన స్వార్థం ఆయనకు ముఖ్యమైనప్పుడు మీకు అవసరం లేదా? మీకు బాధ్యత లేదా? మీరు ఎందుకు మాట్లాడరు అసలు? మీరు రావాలి, ఆయన నోరు మూపించాలి, లేదా మీరు కూడా ఆయనతో పాటు ఆయన టీఆర్ఎస్లో చేరిపోండి, మాకేం అబ్జెక్షన్ లేదు. అంతేగాని మీరు ఈ పదవిలో తీసుకుంటాము, ఎన్నిసార్లు మీ కుటుంబంలో ఐదు పదవులు, ఒక ఎమ్మెల్సీ, ఒక మినిస్టరు, రెండు ఎమ్మెల్యేలు, ఒక టీటీడీ చైర్మన్.
మీకు కాకపోతే కుటుంబంలో యాదవులకు ఇవ్వాల్సిన పదవులన్నీ మీరే తీసుకుంటే మిగిలిన యాదవులు సార్, తెలుగుదేశంలో కొన్ని వందల మంది యాదవులు ఉన్నారు, కొన్ని వేల మంది అభిమానులు ఉన్నారు, లక్షల మంది అభిమానులు ఉన్నారు. వాళ్ళందరికీ అవకాశాలు వస్తాయి సార్. మీరు తప్పుకుంటే, మీకు అంత ఇష్టం లేకపోతే మీరు మీ నాయకుడిని కాపాడుకోలేము, మేము డిఫెండ్ చేయలేము, మాకు మొఖమాటాలు ఉన్నాయి, మాకు చుట్టరికాలు ఉన్నాయి అనుకుంటే మీరు తప్పుకోండి సార్. వేరే యాదవులను పెట్టుకుంటాం, అదే కులంలో బొచ్చడి మంది ఉన్నారు మాకు, పాపం అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు, ఎంతో నమ్మకమైన నాయకులు. కనీసం రెస్పాండ్ అవ్వండి సార్, మీరు బాధ్యతగా ఫీల్ అవ్వండి. మీకేం బాధ్యతలు లేవా? ఎట్లా ఎట్లా? కాబట్టి ఎవరైనా సరే మన బాధ్యతలు andhra pradesh ప్రజలు కానీ నాయకులు కానీ మన మీద జరుగుతున్న దాడిని అందరూ విమర్శించాలి, తప్పదు. ఎందుకంటే మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు అవమానిస్తా పోతా ఉంటే, తిడతా పోతా ఉంటే మనం నోరు మూసుకొని కూర్చుంటే కొన్నాళ్ళకి అదే నిజమవుతుంది. ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజమవుతుందని వీళ్ళు నిజంగానే మనం అవమానించుకుంటా పోతా ఉంటే అది చివరికి అదే నిజమన్న భ్రమ దేశంలోని ప్రజలందరికీ కలుగుతుంది. కాబట్టి మనం దీన్ని ఎంతైనా ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగే నేను పెడుతున్న వీడియోల్లో కొంతమంది నన్ను తిట్టాలనో ఏదో పర్సనల్గా అటాక్ చేయాలనో, నేను పర్సనల్గా ఎవరిని అటాక్ చేయలేదు. వాళ్ళు వాళ్ళు నా నాయకుడిని, నా రాష్ట్రాన్ని తిట్టినప్పుడు మాత్రమే నేను అటాక్ చేస్తున్నాను. ఇది నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను. మీరు నా పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలంటే నాకు డైరెక్ట్గా రావచ్చు. నేను పల్లెటూళ్ళలో పెరిగినండే, నాకు అమ్మలక్కల బూతులన్నీ నాకు వచ్చు. కాకపోతే కొంచెం పద్ధతిగా మాట్లాడాలి అని చెప్పి నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను. సో దయచేసి నాకు నేను ఇంకో విషయం ఏంటంటే, నేను ఏ పార్టీకి బానిసనైతే కాదు. నేను chandrababu naidu గారికి అభిమాని, telugu desam పార్టీకి అభిమాని, ఖచ్చితంగా అభిమాని, కానీ బానిసను మాత్రం కాదు. telugu desam పార్టీ నాయకులను విమర్శించడానికి నాకు ఎటువంటి భేషజాలు ఏమీ లేవు. సో అయ్యా పుట్టా శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే yanamala ramakrishnudu గారు, ఒకసారి బయటకు వచ్చి మీ వియంకుడు నోరు మూయించండి, లేదా మాకు చేత కాదు మేము మూయించలేము, ఆయనకి మాకు సంబంధం లేదన్న ప్రజలకు చెప్పండి. ధన్యవాదాలు. Thank you.